హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్లోకి అయితే వస్తాయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నా మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ అయితే మార్నింగ్ రాగానే ఫస్ట్ కిచెన్లోకే వచ్చేస్తాను కదా. కిచెన్ యూనిట్ అయితే నైటే నేను నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. మార్నింగ్ మెస్సీ మెస్సీగా ఉండదు అండ్ తొందరగా పని అయితే అయిపోతూ ఉంటుంది. సో నేను నైటే బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేశానండి. అండ్ ఇడ్లీ కూడా పెట్టేసుకుంటున్నాను. సో ఈరోజు నాకు ఇడ్లీ కావాలి పక్కా చేయి మమ్మీ అని అన్నది పాప. సో తన కోసం అనేసి ఇడ్లీ అయితే చేస్తున్నాను. అండ్ దానికి కాంబినేషన్గా పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఒక రెండు గుప్పెడంత పల్లీలను తీసేసుకొని మంచిగా రోస్ట్ చేసుకుంటా. దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసి అలాగే పచ్చిమిర్చి వేసి రోస్ట్ అయితే చేసేసాను. ఇది కాస్త రోస్ట్ అయ్యే వరకు బియ్యం అయితే పెట్టేద్దాము అనేసి కడిగైతే పెట్టుకుందాము. అప్పుడులోగా మంచిగా పచ్చడికి పల్లీలు కూడా ఫ్రై అయిపోతాయి అనేసి ఇంకా అలాగే లో ఫ్లేమ్లో పెట్టి ఇక్కడ బియ్యం అయితే నీట్గా కడిగేసుకుంటున్నాను. ఇంకా రైస్ని వండుకోవడమే. ఇంకా మేమైతే రైస్ కుక్కర్లో ఏమి వండము, రెగ్యులర్గా ఇలానే గ్యాస్ మీదనే వండేస్తాను. చూసారు కదా, పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయి. సో అవి అయితే సైడ్కి అయితే పెట్టేసుకుంటున్నాను, కాసేపు చల్లారితే మిక్సీ పట్టొచ్చు అనేసి. అండ్ రైస్ని కూడా పెట్టేసుకుంటున్నాను. ఇంకా రైస్ పెట్టంగానే సాల్ట్ అయితే వేసేస్తానండి. సో రాక్ సాల్ట్ యూజ్ చేస్తాము. ఎందుకు రాక్ సాల్ట్ యూజ్ చేస్తామంటే కొంచెం ఇంకా సాల్ట్ యూజ్ చేయడం మంచిది హెల్త్కి కూడా అనేసి ఇంకా రాక్ సాల్ట్ అయితే యూజ్ చేస్తాను. నేను రైస్ అయితే పెట్టేశాను కదా. కర్రీ కోసం వచ్చేసి కాకరకాయ తీసుకుంటున్నాను. అండ్ కాకరకాయలు చాలా రోజులైంది తిని, ఎప్పుడు కాకరకాయ కారమే చేస్తున్నాను. బట్ ఈసారి కాకరకాయ ఫ్రై లాగా కాకరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. దానికోసం అనేసి రెండు ఆనియన్స్ని నీట్గా కడిగి కట్ చేసి పెట్టేసుకున్నాను. రైస్ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోతుంది. సో ఇంకా పొంగైతే వచ్చింది కదా, లో ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకోవాలి. ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. అలాగే ఆనియన్స్ని కూడా చాప్ చేసి పెట్టేసుకున్నాను. ఆల్రెడీ ఫ్రై చేసుకున్న పల్లీలు ఉంటాయి కదా, దాంట్లోకి జీలకర్ర, చింతపండు, వెల్లుల్లి అండ్ సాల్ట్ వేసి మిక్సీ అయితే పెట్టేసుకొని పోపు అయితే వేసి సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అక్కడే అదే ప్లేస్లో ఇంకా కర్రీ కూడా పెట్టేసుకుంటున్నాను. ఇడ్లీ కూడా అయిపోయింది. అండ్ కర్రీ కోసం అయితే ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసేసుకున్నాను. సైడ్కి చూసారు కదా, రైస్ అయితే అయిపోయింది. అందులో ఆవాలు, జీలకర్ర అండ్ ఆల్రెడీ కట్ చేసుకున్న ఆనియన్ అండ్ కరివేపాకు వేసేసుకొని మంచిగా లో ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకుంటున్నాను. కాకరకాయ కొంచెం పొట్టు తీసినట్టు తీసి ఇంకా దాన్ని అయితే చాప్ అయితే చేసేసుకోవాలి.
ఇంకా ఇక్కడ చూస్తారు కదా, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. దాంట్లోకి పసుపునైతే వేసేసుకున్నాను. అండ్ అలాగే కాకరకాయలను చిన్నగా కట్ చేసి పెట్టేసుకుంటే తొందరగా ఉడుకుతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది, చేదు అనేది ఉండదు. ఇలా దాన్ని అయితే ప్యాన్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాతనే సాల్ట్ వేస్తాను. అండ్ సాల్ట్ వేసిన తర్వాత అస్సలు కలపను. సో అలా మగ్గాక దాంట్లోకి టమాటాలను వేసేసుకొని ఇంకా మంచిగా కారము, ధనియా పౌడర్ వేసేసుకొని ఫ్రై అయితే చేసేసుకున్నాను. అదైతే ఫ్రై అయిపోయింది. మా పాప ఈరోజు అసలు కాకరకాయ కర్రీతో నాకు అన్నమే పెట్టకు అని అన్నది. తనకి కాకరకాయ కర్రీ ఇష్టం ఉండదు, కానీ కాకరకాయ కారం అయితే చాలా అంటే చాలా ఇష్టము. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పెడతాం కదా కాకరకాయ, చేదు ఉండదు అండ్ క్రంచీ క్రంచీగా అనిపిస్తుంది. సో అలా తనకి చాలా ఇష్టం కాకరకాయ కారము. అండ్ ఎప్పుడు చేసినా కాకరకాయ కారం చేయి మమ్మీ అనేసి అడుగుతుంది. అండ్ ఈసారి అయితే కాకరకాయ కర్రీ అయితే చేశాను. సో నేనైతే ఇక తను వెళ్ళిపోయింది తినేసి, నేను కూడా తినేసి ఇంకా కిచెన్ గట్టు అయితే నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకెప్పటికప్పుడు క్లీన్ చేసి పెట్టేసుకోవాలి కదా. సో చూసారు కదా, ఇడ్లీ చేసినప్పుడల్లా నాకైతే ఇన్ని సింక్ నిండా బాసనలు అయితే వస్తాయి. ఇంకా అవి కూడా క్లీన్ చేసేసుకోవాలి. అప్పటికే పాలంకులు అయితే వచ్చారు. ఇంకా పాలు అయితే తీసుకొని ఇంకా వేడి చేసేసేయాలి. ఇంకా నాకైతే ఇక కంటిన్యూస్గా మార్నింగ్ చాలా పనులు ఉంటాయి. పాలు వేడి అయ్యే వరకు నేనైతే ఇంకా ఉన్న బాసనలన్నీ క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఎప్పుడు ఇడ్లీ చేసినా నాకు ఇదే టార్చర్ అనిపిస్తుంది. అందుకే నాకు ఇడ్లీ అంటే నచ్చదు. అంటే స్మూత్గా ఉంటుంది, తినేయడమే అనేస్తుంటుంది. కానీ ఇంకా ప్లేట్స్ అయితే అవి రాకి రాకి కడగాలి కాబట్టి నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా అవి చాలానే వెళ్తాయి ఇంకా బాసనలు. ఇక అవన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటే, ఎప్పటికప్పుడు క్లీన్ చేసి పెట్టేసుకుంటా. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయ్యాక ఇన్ని నైట్వి నైటే క్లీన్ చేసి పెట్టేసుకుంటా. బట్ ఇలాంటి టిఫిన్స్ ఉన్నప్పుడు మాత్రం ఇలా అయితే వస్తాయి. ఇంకా అప్పట్లోగా పాలు కూడా మరిగాయి. పాలు కూడా బంద్ చేసేసి ఇక ఇల్లు అయితే ఊడ్చేసుకొని వస్తున్నా. ఇంకా నీట్గా బెడ్రూమ్లో అంతా నీట్గా ఊడ్చేసాను. ఫస్ట్ హాల్ ఊడ్చేసాను, కిచెన్ ఊడ్చేసాను తను లేవ్వకముందే. ఇంకా తను లేచిన తర్వాత నేను ఇంకా అంతా దులిపి బెడ్రూమ్ అయితే నీట్గా ఊడ్చేసుకుంటా. అండ్ ఇల్లు మాప్ పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఆ రెండు పనులు చేసేసరికి నాకు ఆకలి అవుతుండే. సో ఇక వాటర్ మిలన్ ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్నాను. సో అదైతే తినేసాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కోసం అనేసి శనగలను అయితే ఇవి నానబెట్టేసాను. పచ్చి శనగలు అంటారు కదా, ఉడకబెట్టి తినాలి. సో మా అన్నయ్య వాళ్ళు ఊరు నుంచి పంపించారు. సో వాళ్ళ పిల్లలు ఇక్కడ హాస్టల్లో ఉంటారు, వాళ్ళైతే వచ్చి ఇచ్చిపోయారు. ఇక అదైతే నానబెట్టేసాను కడిగి నీట్గా. సో దాని మీద ఉన్న మట్టంతా పోవాలి అనేసి అలా నానబెట్టేసాను. సో నానబెట్టిన తర్వాత ఇంకా అప్పటికి లంచ్ టైం అయితే అయిపోయింది. లంచ్ టైం వచ్చేసి ఈ మధ్యలో అసలు లేట్ అవుతుంది. 1:30కి అలా తిన్నాను. 1:30 తర్వాత తినేసి మెడిసిన్స్ వేసేసుకునే టైం వరకు అసలు 2 అయిపోతుంది. సో ఇంకా తినేసి కాసేపు పడుకున్న తర్వాత నాకు ఒక కొరియర్ అయితే వచ్చింది. సో ఏంటి అని చూసేసరికి నేను ఒక కుర్తా సెట్ అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి meeshoలో. నాకు చూడంగానే బాగా నచ్చింది. బట్ నాకెందుకో నాకు సెట్ అవ్వలేదు. ఫ్యాబ్రిక్ బాగుంది అండ్ కలర్ కాంబినేషన్ కూడా బాగుండే, కానీ నాకు సెట్ అవ్వలేదు. అంటే ప్యాంట్ బాగుంది, టాప్ బాగుంది, బట్ చున్నీలు చాలా లైట్గా వచ్చేసింది. ఇంకా సైజ్ కూడా ఎక్సెల్ పెట్టాను, నాకు అసలు టైట్ టైట్ అవుతుంది. వేరే డ్రెస్సెస్ ఏది పెట్టినా కానీ నాకు ఎక్సెల్ చాలా లూజ్ అవుతుంది. ఈ ప్రెగ్నెన్సీ టైంలో కూడా బెల్లీ ఉన్నా కానీ అసలు ఎంత లూజ్ అవుతుంది. నాకు అసలు టైట్ టైట్ అయింది. నాకు అసలు ఏంటి కలర్ అయితే టాప్ బాగుంది, ప్యాంట్ కూడా బాగుంది, బట్ చున్నీ వచ్చేసి నాకు నచ్చలేదు. అలా అనేసి రిటర్న్ అయితే పెట్టేశాను. ఇంకా నేను ఎంతో ఇష్టంగా తీసుకున్నాను ఆ డ్రెస్, బట్ నాకు ఎందుకో నా కలర్కి అది సెట్ అవ్వలేదు. సో అలా అనేసి దాన్ని అయితే రిటర్న్ పెట్టాను. కానీ ఎవరైనా తీసుకుంటే తీసుకోవచ్చు, లింక్ అయితే పెడతాను. కానీ చాలా బాగుంది అది చూస్తే కలర్ కాంబినేషన్ అండ్ అది కూడా చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్కే వచ్చింది. ఇంకా అలాగే శనగలు అయితే ఉడకబెట్టేసుకున్నాను. 4:35 అలా అవుతుంది. అది ఉడికిన తర్వాత దాన్ని అయితే తిన్న తర్వాత ఇంకా నాకైతే కొంచెం లో బీపీ లాగా అయినట్టు అనిపించింది. సో నాకు ప్లేట్లెట్ కౌంట్ తక్కువ ఉంటుంది. సో అలా తగ్గినప్పుడల్లా బీట్రూట్ జ్యూస్ అయితే తాగుతాను. సో బీట్రూట్ జ్యూస్ తాగేసాను. ఇదే అండి నా evening routine, morning to evening routine. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please to subscribe, like, share.